Shri Kanakadurga జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 13వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున వృశ్చిక రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు వీటిపై నిఘా ఉంచాలి. అయితే అసలు వేటిపై మీరు జాగ్రత్త తీసుకోవాలో, ఎటువంటి పరిస్థితులు మీకు కానవస్తున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి గొప్ప రోజు అవుతుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. మీరు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎక్కువగా విశ్వసించొద్దు, నమ్మొద్దు. ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. అలాగే మీరు ప్రశాంతంగా ఉండి కుటుంబంలో బాధ్యతలు నిర్వహించాల్సి రావచ్చు. మీ కోపం మీ యొక్క పనులను పాడు చేస్తుంది. కావున కోపాన్ని నియంత్రించుకోండి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలని జ్యోతిష్కులు సూచిస్తున్నారు. ఇంకా మీకు డబ్బు కొరత ఉండవచ్చును. అంటే అవసరమైన వాటికి డబ్బు ఈ రోజున అందకపోవచ్చును. ఈ సమస్య ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీరు మీ యొక్క ఖర్చులపై నిఘా ఉంచండి. మానసికంగా దృఢంగా ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిత్యము భగవన్నామ స్మరణ మరచిపోవద్దు. మీకు ఇష్టమైన అభిరుచి లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి పనుల్లో కొంత సమయం గడపాలని అనుకుంటారు. కానీ గడపలేకపోవచ్చును. కానీ చింతపడకండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క పనులను పూర్తి చేసుకోగలుగుతారు. విద్యార్థులు ఈ రోజున చదువులకు కొంత విరామం తీసుకోవాల్సి రావచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి చర్యలు తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ పీఠ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశిష్టమైన శుభ ఫలితాలు అయితే తప్పక పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.